ప్రముఖ సినీ నటి తాప్సీ వివాహం చేసుకున్నారు. గత 10 సంవత్సరాలుగా డెన్మార్క్ బ్యాడ్మింటన్ ప్లేయర్ మథియాస్తో ఆవిడ రిలేషన్షిప్లో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వారు ఈ నెల 23వ తేదీన ఉదయ్పూర్లో వివాహం చేసుకున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. యజ్ఞమూర్తి గారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, ప్రముఖ నటి తాప్సీ గారు సీక్రెట్గా వివాహం చేసుకున్నారని ఉదయ్పూర్లో గత 10 సంవత్సరాలుగా ఆవిడ ప్రేమలో ఉంటున్నటువంటి డెన్మార్క్ బ్యాడ్మింటన్ ప్లేయర్ మథియాస్తో ఈ నెల 23వ తేదీన ఆవిడ వివాహం చేసుకున్నారు అంటూ కూడా వాళ్ళ ఫ్రెండ్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని పెట్టినట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ ఆ వార్తల్లో వాస్తవం ఉందంటారా?
అవును, అంటే రహస్యంగా అంటున్నారు కానీ బట్ వాళ్ళంతా కూడా కొంత నిరాడంబరంగా ఎక్కువ మందిని పిలవకుండా ఉదయపూర్లో పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. సో అంతా కూడా నేషనల్ మీడియా కూడా దాన్ని రిపోర్ట్ చేశారు.
ఓకే.
10 ఏళ్ళు మీరు అన్నట్టు 2013 నుంచి కూడా వాళ్ళిద్దరూ కూడా రిలేషన్షిప్లో ఉన్నారు. సో అప్పట్లో మనకి బ్యాడ్మింటన్ లీగ్ స్టార్ట్ అయింది అదే సంవత్సరం. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు పరస్పరం పరిచయం అయ్యారు.
ఓకే.
మథియాస్ బోను తను. మథియాస్ వచ్చి యూరోపియన్ ఛాంపియన్, 2 టైమ్స్ అతను బ్యాడ్మింటన్లో యూరోపియన్ ఛాంపియన్ అతను. సో అప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరూ సన్నిహితంగా, అంటే వాళ్ళు అప్పుడు పరిచయం, తర్వాత ప్రణయంగా మారటం, డైరెక్ట్గా మేమిద్దరం లవ్లో ఉన్నాము అని చెప్పకపోయినా బట్ వాళ్ళిద్దరూ కలిసి ఉన్నటువంటి బీచ్ల్లో ఇట్లాంటి వాళ్ళు చట్టబడితే అన్నీ కూడా తను కూడా స్వయంగా షేర్ చేసింది కూడా.
చట్టపట్టాలు వేసుకుని తిరిగిన ఎన్నో ఫోటోలు వీడియోలు బయటకు వచ్చాయి.
సో అట్లా ఇప్పుడు తన ధప్పడ్ అని చెప్పేసి ఒక హిందీ సినిమా తను చేసింది. అందులో ఆమె కోస్టార్ అయినటువంటి పవళి గులాటి, ఆ అమ్మాయి ఈరోజు మొత్తం గ్రూప్ ఫోటో ఒకటి షేర్ చేసి మేరే యార్కి షాదీ అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్ పెట్టింది.
ఓకే.
సో నా ఫ్రెండ్ పెళ్ళి అని చెప్పేసి. సో దాంతో ఈ ప్రపంచానికంతా కూడా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు అనే విషయం బయట ప్రపంచానికి తెలిసింది. సో చాలా తక్కువ మంది ఈమెకి బాగా క్లోజ్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో కొంతమంది ఫిలిం ఫ్యాటర్నిటీకి సంబంధించిన వాళ్ళు, అలాగే ఫ్యామిలీ మెంబర్స్, ఆ ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఈ వివాహానికి హాజరైనట్టుగా మనకు తెలుస్తుంది. తను సిక్కు, ఢిల్లీలో పుట్టి పెరిగినటువంటి జాట్ సిక్కు అమ్మాయి. సో అతను క్రిస్టియన్. సో వాళ్ళిద్దరి సంప్రదాయాల ప్రకారం అటు సిక్కు ఇటు క్రిస్టియన్ సంప్రదాయాల ప్రకారం వాళ్ళ పెళ్ళి జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే మార్చి 20 నుంచే పెళ్లి పనులు, ప్రీ వెడ్డింగ్ అవి జరుగుతూ వచ్చాయని చెప్పేసి మనకి రిపోర్ట్లు వస్తున్నాయి.
ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరిగాయని.
సో తాప్సీ ఈరోజు అంటే ఒకప్పుడు తెలుగు సినిమాతోటి ఆమె కెరీర్ ప్రారంభించింది. ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని అక్కడ బ్యూటిఫుల్ స్మైల్ అట్లా ఒక అవార్డు గెలుచుకొని, తర్వాత ఝుమ్మంది నాదం అని కె రాఘవేంద్రరావు డైరెక్ట్ చేసిన సినిమాతోటి మంచు మనోజ్ హీరో.
కె రాఘవేంద్రరావు గారు.
సో అది ఆ అమ్మాయికి మొట్టమొదటి సినిమా. సో అది తెలుగులోనే అమ్మాయి చేయటం. ఆ తర్వాత హిందీలోకి వెళ్ళింది. చాలా సినిమాల్లో చేసి తెలుగులో వచ్చిన దానికంటే కూడా ఎక్కువ పేరు హిందీ సినిమాల ద్వారా తెచ్చుకుంది ఆమె. ఒక డంకీ సినిమా, డంకీలో కూడా తను హీరోయిన్గా చేసింది.
రీసెంట్గా షారుఖ్ ఖాన్ గారితో నటించిన సినిమా.
ఒక పింక్ లాంటి సినిమా, తెలుగులో అది వకీల్ సాబ్ వచ్చింది.
అవును,
అందులో తెలుగులో అమ్మాయి మలయాళం అమ్మాయి పేరేంటి, నివేద థామస్ చేసినటువంటి క్యారెక్టర్ని హిందీలో అమ్మాయి చేసింది.
థామస్.
సో అట్లాగే చష్మే బద్దూర్ లాంటి సినిమా, రష్మి రాకెట్ లాంటి సినిమా, అట్లాగే శభాష్ మిధు అని చెప్పేసి మిథాలా రాజ్ మీద చేసిన బయోపిక్ అందులో చేసింది. సో ఇట్లా పలు సినిమాల్లో ఆమె యాక్ట్ చేసింది హిందీలో. బేబీ అనే సినిమా యాక్చువల్గా ఆమె బాగా పేరు తెచ్చింది. అక్షయ్ కుమార్ చేసినటువంటి బేబీ సినిమాతో ఎక్కువగా ఆమె పాపులారిటీ వచ్చింది. అక్కడి నుంచి ఆమె హిందీలో వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం కలగలేదు. అనురాగ్ కశ్యప్ ఆమెకు బాగా క్లోజ్ ఫ్రెండ్, అక్కడ బాగా పేరు పొందినటువంటి డైరెక్టర్. సో ఈ ఆమె పెళ్ళికి తను అనురాగ్ కశ్యప్ వచ్చాడని చెప్పేసి మనకు తెలుస్తుంది.
కొన్ని వార్తలు వస్తున్నాయి.
అలాగే కనికా ధిల్లాన్, కనికా ధిల్లాన్ అంటే కోవెలమూడి ప్రకాష్, మన కె రాఘవేంద్రరావు గారి అబ్బాయిని పెళ్లి చేసుకుంది. తర్వాత విడాకులు తీసుకున్నారు అనుకోండి. తర్వాత తను మళ్ళీ వేరొక పెళ్లి చేసుకున్నారు ఆమె. సో ఆమె రైటర్, ప్రొడ్యూసర్ కూడా. డంకీ సినిమాకి తను స్టోరీ చేసింది, రష్మి రాకెట్ పనిచేసింది. అట్లా 2-3 సినిమాలకు తను పనిచేసింది. అట్లా తను కూడా బాగా అమ్మాయికి క్లోజ్, మిథాలీకి, ఈ అమ్మాయికి తాప్సీకి.
ఓకే, తాప్సీకి. ఓకే.
సో అట్లా కొంతమంది అతి తక్కువ మంది సన్నిహితులు, స్నేహితులు ఈ పెళ్లికి వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. మనకు వచ్చిన ఇప్పుడు సమాచారం అంటే మీడియా, నేషనల్ మీడియా అందించిన సమాచారం ప్రకారం త్వరలోనే ఒక రిసెప్షన్ ఏర్పాటు చేసి ఎక్కువ మంది సెలబ్రిటీల వాళ్ళందరినీ కూడా పిలుస్తారని చెప్పి చెప్తున్నారు.
ఓకే, ఎందుకు సార్ నిరాడంబరంగా చేసుకోవడానికి కారణం ఏంటి? ఏదైనా కారణం అయి ఉండొచ్చా? అంటే ప్రేమ వివాహం వల్ల అయి ఉండొచ్చా, లేదంటే ఇతరత్ర కారణాలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
కొంతమందికి అలా పెళ్లి చేసుకోవటం అనేది అంటే వాళ్ళకి తమకు నచ్చినట్టు పెళ్లి చేసుకునే స్వేచ్ఛ అందరికీ ఉంటుంది కాబట్టి కొంతమంది ఆడంబరంగా చేసుకుంటారు, వైభవంగా చేసుకుంటారు.
అవును.
కొంతమంది సింపుల్గా చేసుకొని పెళ్లి సింపుల్గా చేసుకొని ఆ తర్వాత రిసెప్షన్ మాత్రం ఎక్కువ మంది అంటే
ఓకే, ఇప్పుడు taapsee చేతిలో ఉన్నటువంటి చిత్రాలు ఏంటి?
ప్రజెంట్ తను హిందీ సినిమాలే చేస్తుంది. అలాగే ఒక తమిళ సినిమా ఏదో చేస్తుంది అనుకుంటా. తెలుగులో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి తన చేతిలో ఏమి లేవు.
ఓకే.
మనకు తెలుసు ఆనందో బ్రహ్మ, మిషన్ ఇంపాసిబుల్ ఇలాంటి సినిమా లాస్ట్గా తను చేసింది.
అవును.
సో అంటే ఎక్కువ హీరోయిన్ ఓరియంటెడ్, అంటే హీరో రెగ్యులర్ హీరోయిన్గా కాకుండా ఒక డిఫరెంట్ వర్సటాలిటీ ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఆమె ఎంచుకుంటూ వస్తుంది బయట సినిమాల్లో చూసుకుంటే. ఈవెన్ డంకీ చూసుకున్నా కానీ not regular mass masala film కాదు అది.
ఓకే.
సో ఒక డిఫరెంట్, అంటే మార్చి 20 నుంచే పెళ్లి పనులు, ప్రీ wedding అవి జరుగుతూ వచ్చాయని చెప్పేసి మనకి రిపోర్ట్లు వస్తున్నాయి.
ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరిగాయని.
సో తాప్సీ ఈరోజు అంటే ఒకప్పుడు తెలుగు సినిమాతోటి ఆమె కెరీర్ ప్రారంభించింది. ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని అక్కడ బ్యూటిఫుల్ స్మైల్ అట్లా ఒక అవార్డు గెలుచుకొని, తర్వాత ఝుమ్మంది నాదం అని కె రాఘవేంద్రరావు డైరెక్ట్ చేసిన సినిమాతోటి మంచు మనోజ్ హీరో.
కె రాఘవేంద్రరావు గారు.
సో అది ఆ అమ్మాయికి మొట్టమొదటి సినిమా. సో అది తెలుగులోనే అమ్మాయి చేయటం. ఆ తర్వాత హిందీలోకి వెళ్ళింది. చాలా సినిమాల్లో చేసి తెలుగులో వచ్చిన దానికంటే కూడా ఎక్కువ పేరు హిందీ సినిమాల ద్వారా తెచ్చుకుంది ఆమె.
రీసెంట్గా
పింక్ లాంటి సినిమా తెలుగులో అది వకీల్ సాబ్ వచ్చింది.
అవును,
అందులో తెలుగులో అమ్మాయి మలయాళం అమ్మాయి పేరేంటి, నివేద థామస్ చేసినటువంటి క్యారెక్టర్ని హిందీలో అమ్మాయి చేసింది.
థామస్
సో అట్లాగే చష్మే బద్దూర్ లాంటి సినిమా, రష్మి రాకెట్ లాంటి సినిమా, అట్లాగే శభాష్ మిథు అని చెప్పేసి సినిమా యాక్చువల్గా ఆమె బాగా పేరు తెచ్చింది. అక్షయ్ కుమార్ చేసినటువంటి బేబీ సినిమాతో ఎక్కువగా ఆమె పాపులారిటీ వచ్చింది. అక్కడి నుంచి ఆమె హిందీలో వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం కలగలేదు. అనురాగ్ కశ్యప్ ఆమెకు బాగా క్లోజ్ ఫ్రెండ్, అక్కడ బాగా పేరు పొందినటువంటి డైరెక్టర్. సో ఈ ఆమె పెళ్ళికి తను అనురాగ్ కశ్యప్ వచ్చాడని చెప్పేసి మనకు తెలుస్తుంది.
కొన్ని వార్తలు వస్తున్నాయి.
అలాగే కనికా ధిల్లాన్, కనికా ధిల్లాన్ అంటే కోవెలమూడి ప్రకాష్ మన కె రాఘవేంద్రరావు గారి అబ్బాయిని పెళ్లి చేసుకుంది. తర్వాత విడాకులు తీసుకున్నారనుకోండి, తర్వాత తను మళ్ళీ వేరొక పెళ్లి చేసుకున్నారు ఆమె. సో ఆమె రైటర్, ప్రొడ్యూసర్ కూడా. ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఫిలిమ్స్, తన పాత్రకి కథలో ప్రాముఖ్యం ఉంటేనే ఆమె ఒప్పుకుంటున్నటువంటి సందర్భం మనం ఇప్పుడు చూస్తున్నాం. సో అట్లా హిందీలో తను సినిమాలు చేస్తూ ఉంది ప్రజెంట్. సో మన తెలుగులో అయితే ప్రస్తుతానికైతే ఏమీ లేవని చెప్పాలి.
Okay okay
బిజీగానే ఉంది తను ఆ సినిమాలతోటి, హిందీ సినిమాలతోటి.
okay okay sir, thank you so much.